Hi friends, welcome to HVR videos. ఈ వీడియోలో మనము బావ మరదళ్ళ ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ 20 తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సూర్య నువ్వు ఎలా ఉన్నావో చూసి వెళ్తాను అన్నాడు. పడుకొని ఉన్నావని చెప్పాను తనతో అంది అత్త. అత్త నాకు కంగారుగా ఉంది, బావకి తెలిస్తే ఏమవుతుందో అన్నాను. కంగారు పడకు, నేనున్నాను కదా అంది. బావ ఉన్నాడా కింద అని అడిగాను. లేడు, బయటకు వెళ్ళాడు అంది అత్త. ఇప్పుడు ఏం చెయ్యను? వాడు కింద మెర్సీతో మాట్లాడుతున్నాడు అంది. అయితే వీడు దానితో మాట్లాడటానికి నన్ను రీజన్ చూపించాడా అని అన్నాను. అవునే, నువ్వు చెప్తుంటే నాకు అనుమానం వస్తుంది, ఆగు నేను చూస్తా అంది. పైనుంచి కిందకి చాటుగా చూసింది అత్త. వాళ్ళిద్దరే ఉన్నారు హాల్లో, నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. సరే వెళ్ళు నువ్వు నార్మల్గా, ఏం మాట్లాడతాడో చూద్దాం అంది మా అత్త. నేను కిందికి వెళ్ళాను. హాయ్ వైషు, ఎలా ఉన్నావు అన్నాడు సూర్య. I'm okay, నువ్వేంటి సడన్గా వచ్చావు అన్నాను. డాడీ చెప్పారు నీకు హాట్ వాటర్ పడింది హ్యాండ్ మీద అని, అందుకే చూసి వెళ్దాం అని వచ్చాను అన్నాడు. ఓహో thanks సూర్య. కార్తిక్ కూడా వద్దామనుకున్నాడు కానీ రాలేకపోయాడు, అడిగానని చెప్పమన్నాడు. ఓకే, అవును నా నెంబర్ మీకు ఎలా వచ్చింది? మెర్సీ వెంటనే లేచి వెళ్ళిపోయింది లోపలికి. హే కూల్ వైషు, నువ్వు అంత సీరియస్ అవుతావెందుకు, నెంబరేగా తీసుకుంది అన్నాడు. ఈలోగా డాడీ వచ్చారు. హాయ్ సూర్య, ఎప్పుడొచ్చావు, ఎలా వచ్చావు అన్నారు. Just 10 minutes back uncle, వైషుకి ఏదో చెయ్యి కాలిందని చెప్పారు, ఎలా ఉందో చూసేద్దాం అని వచ్చాను, నాకు తెలిసిన ఒక ఫ్రెండు డ్రాప్ చేశాడు అన్నాడు. ఓ అని నా వంక చూశారు డాడీ. నా ఫేస్ చాలా చిరాగ్గా పెట్టా. ఆయనకి అర్థమై ఉంటుంది నాకు వీడు విసుగు తెప్పిస్తున్నాడని. ఓకే సూర్య, ఇంకేంటి అని మా నాన్న అక్కడే కూర్చున్నాడు. డాడీ నాకు కొంచెం అనీజీగా ఉంది, వెళ్తున్నా అని బాయ్ సూర్య, thanks మీరు నా కోసం వచ్చినందుకు అన్నాను. ఇంతలో బావ వాళ్ళు వచ్చేశారు. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను బయటకు. రాహుల్ అన్న వచ్చాడు. ఏమైంది మ్యాచ్ బావా, నీ టీమే కదా అన్నాను. వీడు ఉంటే ఇంకెవరు గెలుస్తారు అన్నాడు రాహుల్. సంతోషంతో నవ్వాను నేను.
వీడికి లెగ్గుకి ఏం పెయిన్ లేదు, ఓవర్ యాక్షన్ అన్నాడు రాహుల్ ఉడికిపోతూ. నేను చెప్పనా ఏమైందో అన్నాను. హా అన్నాడు రాహుల్. బావ లెగ్గు బాలేదు, ఖచ్చితంగా ఓడిపోతాడు అని నువ్వు ఆపోజిట్ టీంలోకి వెళ్ళావు, కానీ వీడి టీమే విన్ అయ్యింది కదా అన్నాను. వారిని ఇదేంట్రా సీసీటీవీలో చూసినట్టు చెప్పింది అన్నాడు విక్రమ్. మా వాడు గురించి నాకు చెప్తావా, అది ఫుట్బాల్ మ్యాచ్లో అని బావ నేను నవ్వుకున్నాం. వీళ్ళు మరీనురా అన్నాడు రాహుల్. ఏడవకు రాహుల్, హై స్కూల్ పిల్లల మీద గెలుస్తువు అన్నాను. నీకు నేనంత కామెడీగా కనిపిస్తున్నానా అన్నాడు రాహుల్. అయ్యో నా నోటితో చెప్పలేనన్నా అన్నాను. నేను వెళ్ళిపోతా, ఈ రాక్షసి నన్ను చాలా హర్ట్ చేసింది అన్నాడు రాహుల్. అయ్యో హర్ట్ అవ్వకు డార్లింగ్, పద లోపలికి అన్నాను నవ్వుతూ. రాహుల్కి నా మీద క్రష్ ఉండేది, కానీ బావకు తెలిసి ఒకరోజు బావ తను పిచ్చగా కొట్టుకున్నారు. బావ నన్ను తీసుకెళ్లి వాళ్ళ బ్యాచ్ అందరి ముందు తనకి రాఖీ కట్టించాడు నా చేత. అప్పటినుంచి తప్పక అన్నా అని పిలుస్తాను తనని, కానీ తను పట్టించుకోకుండా డార్లింగ్ అని పిలుస్తాడు. వాడి ఆనందం. బావకి విక్రమ్కి బెస్ట్ ఫ్రెండ్ తను, పెద్ద కామెడీ పీస్ మాకు, కానీ చాలా మంచోడు. వాణ్ణి బావ ఎప్పుడూ సీరియస్గా తీసుకోడు, మంచోడు అని తెలిసి. తనకి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది. వీడికి హైదరాబాదులో వచ్చింది పోస్టింగ్, వెళ్ళిపోతున్నాడంట అన్నాడు బావ నాతో. అదేంటి డార్లింగ్ వెళ్ళిపోతున్నావా, నిన్ను మేము చాలా మిస్ అవుతున్నాం అన్నాను తనతో. నిజంగానా వైషు అన్నాడు రాహుల్ ఎగ్జైటింగ్గా. బావ తన హెడ్ మీద ఒక్కటిచ్చి ఇంకా ఆపు, ఎక్కువైంది, అది నీ చెల్లి అన్నాడు. రండి లోపలికి పోదాం, అక్కడ మాట్లాడుకోవచ్చు అన్నాడు విక్రమ్. ఇంతలో కాల్ వచ్చింది రాహుల్కి. వెళ్తారా, ఏదో కేసు వచ్చిందట అన్నాడు. నువ్వు మారవు, సరేరా ఫ్రీ అయ్యాకరా అన్నాడు బావ. విక్రమ్ డ్రాప్ చేయరా రాహుల్ని అన్నాడు బావ. ఇంతలో సూర్య మా డాడీ బయటికి వచ్చారు. సూర్య అందరికీ హాయ్ చెప్పాడు. మా వాళ్ళు చెప్పారు తనకి. ఏ రాహుల్ ఎప్పుడొచ్చావు, ఇంట్లోకి రాలేదు, వెళ్ళిపోతున్నావు అన్నారు డాడీ. హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలి అంకుల్ అన్నాడు. విక్రమ్ సూర్యని కూడా డ్రాప్ చేయి అన్నారు డాడీ. వాళ్ళు వెళ్ళిపోయారు. మేము రూమ్లోకి వెళ్ళిపోయాం. అత్త అక్కడే ఉంది. మేమందరం ఈరోజు ఫుల్లుగా నవ్వుకున్నాం రాహుల్ చేసిన పనులు విజయ్ చెప్తుంటే. అక్క కూడా వచ్చింది. Welcome mister Karthik wife గారు అని ఏడిపించాం దాన్ని. అది నేను ఇదంతా మిస్ అవుతున్నాన్రా అంది మాతో. అబ్బో నువ్వా, మమ్మల్నా, నేనొచ్చాక ఇప్పటికి వచ్చావు ఈ రూమ్లోకి అన్నాడు బావ. అలా కొట్టుకుంటూ టైం అయిపోయింది. అందరం కలిసి డిన్నర్ చేశాం. విజయ్ తినిపించాడు నాకు ఫుడ్.
బెడ్డెక్కేశాం. నేను బావ రూంలోనే, విజయ్ మా రూంలోనే కింద పడుకున్నాడు. బావ నేను విజయ్ సోది చెప్పుకుంటూ పడుకున్నాం. విక్రమ్ కింద సోఫాలో పడుకున్నాడు. మార్నింగ్ లేచాను. రూంలో బావ లేడు. విజయ్ ఇంకా లేవలేదు. కిందకి వెళ్ళాను. ఎక్కడా కనిపించలేదు. విక్రమ్ కూడా లేడు. ఇద్దరూ జాగింగ్కి వెళ్ళారేమో అనుకున్నాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి విజయ్ని లేపాను, బావ ఏడిరా అని. ఏమోనే నాకు తెలీదు అన్నాడు. నేను బావకి కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. చాలా కాల్స్ చేశాను, బట్ నో రెస్పాన్స్. అత్తని అడిగాను బావ ఏడి అని. చెన్నై వెళ్ళాడు వైషు, వాళ్ళ ఫ్రెండ్ని అర్జెంటుగా కలవాలి అని అంది. నాకు హార్ట్ బీట్ పెరిగిపోయింది. విక్రమ్ వచ్చాడు ఇంటికి. అంటే విక్రమ్ వెళ్ళలేదు, వీడు ఒక్కడే వెళ్ళాడు. నాకు టెన్షన్ వచ్చేసింది. విక్రమ్ పైకి రారా అన్నాను నేను. వాడు పైకి వచ్చాడు. ఏరా బావా చెన్నైకి ఎందుకు వెళ్ళాడు అని అడిగా. చెన్నై వెళ్ళాడా బావా, ఎప్పుడు అన్నాడు విజయ్. కంగారు పడకు వైషు, ఉండు చెప్తా అన్నాడు విక్రమ్. ఒరేయ్ చెప్పు అన్నాను. చెప్పొద్దన్నాడు రోహిత్ నీకు అన్నాడు మళ్ళీ. ఇదేనా చెప్తా అన్నావు అని వాణ్ణి పట్టుకుని చెప్పరా అని కొట్టేశా. లాస్ట్కి చెప్పాడు. ఆకాష్కి ప్రియకి ప్రాబ్లం వచ్చిందట. ఆకాష్ సైడ్ నుంచి అర్జెంటుగా ఆకాష్ కాల్ చేశాడు నైటు, అందుకే వెళ్ళాడు అని అన్నాడు. ఒరేయ్ ఆకాష్ గురించి మీకు తెలుసు కదరా, వాడి మీదకి వస్తే బావని కూడా ఇరికించేస్తాడు. వాడికి వాడి ప్రాణం ముఖ్యం, వీడికి అది ఎందుకు అర్థం కాదురా చెప్తున్నా అన్నాను. నేను చెప్పాను. రోహిత్ నా మాట వింటే కదా అన్నాడు విక్రమ్ బాధగా. ఆకాష్ అనుకున్నంత మంచోడు కాదు, తన మీదకి వస్తే ఎవరినైనా ఇరికించి తప్పించుకుంటాడు. బావకు తెలుసు, అది మా అందరికీ తెలుసు. కేవలం ప్రియని చాలా లవ్ చేశాడు, బావని చాలా రిక్వెస్ట్ చేశాడు, కాబట్టి తప్పక వాళ్ళ పెళ్లి చేశాడు. కానీ ఎందుకు ఇంకా బావ అంత రిస్క్ తీసుకుంటున్నాడు నాకు అర్థం కాలేదు. మరి నువ్వు వెళ్ళలేదురా అన్నాను. వస్తా అంటే వద్దు, జాను పెళ్లి పనులు చూసుకోవాలి కదా, మామ డాడీ చూసుకోలేరు, అన్ని పనులు మీరే చూసుకోండి అన్నాడు. మరి నాకెందుకు చెప్పలేదు అని అరిచా. నువ్వు వెళ్తానంటావు అని చెప్పలేదు వాడు. ఒరేయ్ అలా ఎలా వదిలేసావరా వాణ్ణి, ఏమైనా జరిగితే? ఏం కాదు వైషు, హషీం భయ్య మా వాడి రేసర్ ఫ్రెండ్ వెళ్ళాడు, తనకి అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారంట అన్నాడు విక్రమ్. నువ్వు ఎలా పంపావురా, కనీసం నన్ను లేపి ఉంటే నేను వెళ్దును కదరా అన్నాడు విజయ్.
నన్నే రావద్దని అరిచాడు రావాడు, లేకపోతే నేను వెళ్ళనా అన్నాడు విక్రమ్. ఒరేయ్ ఎందుకురా వీడికి ఈ గొడవలు, అన్నీ వీడికే కావాలి, ఎందుకురా నాకు ఈ టార్చర్ అని బాధ కోపంతో విక్రమ్ షోల్డర్ మీద పడి ఏడ్చాను. నేను వెళ్తారా అన్నాడు విజయ్. చెప్పా కదా వద్దన్నాడని, హషీం ఉన్నాడు నేను మేనేజ్ చేస్తా అన్నాడు. ఎవరు వెళ్ళొద్దు, వదిలేయండి వాణ్ణి, ఏం చేస్తాడో, మళ్ళీ నేను వాడితో మాట్లాడను అన్నాను. ఇంతలో అత్త వచ్చింది, రండి టిఫిన్ చేయండి అని. వస్తామత్తా అన్నాను. అందరూ బాగానే ఉన్నారా, ఏంటి డిస్కషన్ మీరు అంది. ఏం లేదత్తా, బావదినికి చెప్పకుండా వెళ్ళాడని విక్రమ్ని కొడుతుంది అన్నాడు విజయ్. ఒసై అంత పిచ్చి ఉండకూడదు, 2 రోజుల్లో వచ్చేస్తాడు, నీ పిచ్చి ప్రేమతో మమ్మల్ని తినకే అంది అత్త. అసలు నిన్న నాలి నా బర్త్డే ఉంది కదా, పైగా ఇంట్లో ఇన్ని పనులు ఉన్నాయి, ఎందుకు పంపావు నువ్వు అన్నాను అత్తని. అర్జెంటు పని అంట వైషు, నేను ఆపినా వాడు ఆగుతాడా అంది అత్త. పో నేను అలిగాను నీ మీద అన్నాను. సరే ఎంతసేపు ఉంటావో చూస్తాను అంది అత్త వెళ్ళిపోతూ. తను వెళ్ళాక అత్తకి ఈ విషయం తెలీదు కాబట్టి పంపింది అన్నాడు విజయ్. ఇంతలో విక్రమ్ కాల్ చేస్తున్నాడు బావకి. ఎలా వెళ్ళాడు అన్నాను. ఇక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళాడు, అక్కడి నుంచి ఫ్లైట్లో వస్తాడంట అన్నాడు విక్రమ్. స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నాడు విక్రమ్. సరే కిందకి వెళ్దాం తినటానికి అన్నాడు విజయ్. మళ్ళీ మనం ఇలాగే ఉంటే ఇంట్లో డౌట్ వస్తుంది అన్నాడు. I hate you అని బావకి మెసేజ్ చేసి వెళ్ళిపోయాను. నా హ్యాండ్ కొంచెం ఓకే, నేనే తిన్నాను. ఆ రోజు చాలా బోరుగా ఉంది నాకు, అసలు టైం పాసే అవ్వలేదు. బావకి విజయ్కి విక్రమ్కి డ్రెస్సులు ఆర్డర్ పెట్టాను సంక్రాంతికి. నా టెడ్డీని చూసుకోలేదు ఇన్ని రోజులు, బావ గొడవలో పడి దాన్ని గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నాను. ఇంతలో మెర్సీ వచ్చింది రూమ్లోకి. హాయ్ వైషు అని. వచ్చేసింది ఇది అనుకున్నాను. హాయ్ అన్నాను. నీ టెడ్డీ చాలా బాగుంది, రోహిత్ పంపాడా అంది దాన్ని చూస్తూ. బాబోయ్ ఏం చేస్తుందో అని సైలెంట్గా ఉన్నా. ఇంతలో అక్క వచ్చింది, బతికించింది అనుకున్నాను. కిందికి వెళ్ళాం. మమ్మీ అత్త కిచెన్లో ఉన్నారు. అక్క మమ్మీకి చెప్పింది ఏవో కొనాలి బయటకు వెళ్తున్నాం అని. నేను అత్తతో నా రూమ్ చూస్తూ ఉండు అత్త, మెర్సీ ఉంది లోపల అన్నాను. సరే అంది మా అత్త. వైషు బయటికి వెళ్దాం రావే అంది అది. ఎక్కడికే అన్నాను. చెప్తా పదా అంది. నేను జీన్స్లో ఉన్నాను. డ్రెస్ చేంజ్ చేసుకో నువ్వు అన్నాను. బాగానే ఉన్నావు పదా అంది. కనీసం హెయిర్ కూడా సరి చేసుకోనివ్వలేదు. టీషర్ట్తోనే వెళ్ళిపోయా. దాని స్కూటీ మీద వెళ్ళాం. రెస్టారెంట్కు తీసుకెళ్ళింది. ఎందుకు ఇప్పుడు తీసుకొచ్చావు ఇక్కడికి అన్నాను. కార్తిక్ వచ్చాడే రమ్మన్నాడు నన్ను.
ఒక్కదాన్నే పంపించరని నిన్ను తీసుకొచ్చా అంది. అంటే ఇప్పుడు నేను మీరు మాట్లాడుకుంటుంటే పక్కన కూర్చోవాలా అన్నాను. నా బుజ్జివి కదా ప్లీజే అంది. నీకు వెళ్ళేటప్పుడు నీకు ఇష్టమైన చాక్లెట్స్ కొంటాను అంది అది. సరే అన్నాను. ఇద్దరం లోపలికి వెళ్ళాం. అంతే షాక్. కార్తిక్తో పాటు సూర్య కూడా ఉన్నాడు. నేను వెళ్ళిపోతా అని వెనక్కి తిరిగేశా. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.